హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మన ముందు ఓ ఇంపార్టెంట్ గెస్ట్, అదే అపర మేధావి, ప్రపంచ దైవదూత, మనందరి రక్షకుడు, అదే అదే అర్థమైందిగా, KA paul గారు ఉన్నారు. నమస్తే పాల్ గారు. ఏంది ఏదో చెప్తున్నారు?
అరవై లక్షల నిరుద్యోగులు తెలంగాణలో ఉద్యోగాలు రావాలంటే నేను చెప్పినట్టు చేయండి. ముందు నిరుద్యోగులందరూ seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. రాజకీయం ఆంధ్రప్రదేశ్లో పక్కన పెడదాం. అన్ని పార్టీలకు అతీతంగా స్పెషల్ ప్రత్యేక హోదా గురించి పోటీ చే ఫైట్ చేద్దాం అన్నవారు అందరూ వినండి వినండి. Seven five six nine double four one two seven five. మీ నియోజకవర్గం గుంటూరు అయితే గుంటూరు, వెస్ట్ అయితే వెస్ట్, ఈస్ట్ అయితే ఈస్ట్, విజయవాడ మునిగిపోయింది.
ఏందది, ఏం మాట్లాడుతున్నారు సారు? మరో మాట చెప్పండి. తెలంగాణలో నిరుద్యోగ సమస్య తీరటానికి ఏపీకి స్పెషల్ ట్యాక్సా? నా మైండ్ దొబ్బిందా?
అరవై లక్షల నిరుద్యోగులు తెలంగాణలో ఉద్యోగాలు రావాలంటే రాజకీయం ఆంధ్రప్రదేశ్లో పక్కన పెడదాం. అన్ని పార్టీలకు అతీతంగా స్పెషల్ ప్రత్యేక హోదా గురించి పోటీ చే ఫైట్ చేద్దాం అన్నవారు అందరూ వినండి వినండి.
సరే సారు, ఇంకేదో చెప్తున్నారు, చెప్పండి చెప్పండి.
విజయవాడ అంతా మునిగిపోయింది. పాపం chandrababu నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు. I appreciate his work, కానీ ఫెయిల్ అయిపోయారు. మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితి పది లక్షల మందికి, భోజనాలు వడ్డించలేని పరిస్థితి లక్షల మందికి, వాటర్ బార్న్ డిసీజ్లో నుంచి బయటికి తేలేని పరిస్థితి. అంటే వయసును బట్టి మరి మోదీ గారికి వీళ్ళకి వయసు అయిపోయిన తర్వాత క్రియేటివిటీ దెబ్బతింటుంది, ఆలోచనలు ఉండవు. సలహాలు తీసుకోండి అన్న. ఈ కొంతమంది కలెక్టర్లు చాలా కష్టపడ్డారు, కొంతమంది మూర్ఖులు ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు టోటల్ ఫెయిల్ అయిపోయారు. ప్రజలకు నష్టం వచ్చేసింది. దేవుడు నాకు ఇచ్చిన క్రియేటివిటీతో ప్రపంచాన్ని సాధించాం, అప్పులు తీర్చాం, అభివృద్ధి చేసాం.
మోడీ గారికి వయసు అయిపోయి క్రియేటివిటీ దెబ్బతిందా? అవును, కానీ మీ వయసు ఎంతో? ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు?
నా దేశం కొరకు ఏం చేయాలా? ఒక పెద్ద ఛానల్ సీఈఓ ఓనర్ ఒక మాట అడిగారు, మీరు ఎందుకండి ఇక్కడ ఇంకా ఇండియాలో ఉంటారు? విశాఖలో మిమ్మల్ని ఎంపీగా గెలిపించలా, స్టీల్ ప్లాంట్ మీరు ఆపితే ఆ దొంగల్ని గెలిపించారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అమ్మకం అయిపోతుంది ఎనిమిది లక్షల కోట్లు నాలుగు వేల కోట్లకి.
ఆ పెద్ద సారెవరో సరిగ్గానే చెప్పారు. ఇంత చేస్తున్న మీరు ఈ దేశంలో ఉండాల్సిన వారు కాదండి బాబు. ఉంటా, సెలవా మరి?